Hi friends, Vinayaka Chavithi అంటే అందరికీ చాలా ఇష్టం. చాలా ఆనందంగా, ఉత్సాహంగా, చిన్న పెద్ద సంతోషంగా జరుపుకుంటారు. కానీ నాకు మాత్రం ఈ ఫెస్టివల్ పేరు వింటేనే ఒక భయంకరమైన జ్ఞాపకం గుర్తుకు వస్తుంది. మూడు సంవత్సరాల క్రితం మా ఊరిలో వినాయక చవితి సమయంలో నాకు జరిగిన ఒక సంఘటన నన్ను ఇంకా వెంటాడుతూనే ఉంది. అదేంటి అని, ఎందుకు నేను ఇంతలా భయపడుతున్నా అని తెలియాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ మరిన్ని కొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే, సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం మా ఊరిలో అందరం కలిసి వినాయక చవితి చాలా గ్రాండ్గా ప్లాన్ చేశాం. నేను నా ఫ్రెండ్స్ కొందరం కలిసి మండపాన్ని చాలా పెద్దగా కట్టి బాగా డెకరేట్ చేశాం. లైటింగు, ఫ్లవర్స్, ఫ్రూట్స్తో చాలా అందంగా డెకరేట్ చేశాం. రాత్రి అయితే మా స్టేజ్ దగ్గర మినీ ఫెస్టివల్ లాగా ఉండేది. ఆ సంవత్సరం నా ఏజ్ గ్రూపు ఫ్రెండ్స్ అంతా చాలా యాక్టివ్గా మొత్తం మెయింటెనెన్స్ చేయాలని ఎప్పుడూ ఏ విషయం అయినా మేమే దగ్గరుండి చూసుకునేవాళ్ళం. ఆ సంవత్సరం ఉదయం సాయంత్రం పూజలు జరిగేవి. సాయంత్రం పూజ తర్వాత చిన్నపిల్లలు డ్యాన్సులు వేస్తూ చిన్న చిన్న గేమ్స్ ఆడుతూ ఆ రాత్రంతా సరదాగా గడిచేది. రాత్రి అయ్యాక మేమంతా అక్కడే మండపం దగ్గరే మ్యాట్స్ వేసుకొని పడుకునేవాళ్ళం. దేవుడి దగ్గర కాబట్టి మంచిగా కబుర్లు చెబుతూ ఫెస్టివల్ హడావిడి అంతా ఉండేది కాబట్టి ధైర్యంగా పడుకునేవాళ్ళం. రాత్రిళ్ళు చాలాసేపు జనం, దేవుడి పాటలు, సౌండ్స్ ఎటు చూసినా ఫుల్ ఎనర్జీగా ఉండేది. కానీ ఒకరోజు మాత్రం నేను చేసిన చిన్న మిస్టేక్కి నా జీవితంలోనే భయంకరమైన సిచ్యువేషన్ని ఫేస్ చేశాను. అప్పటికే వినాయకుడిని పెట్టి మూడు రోజులైంది. నిమజ్జనానికి ఇంకా వారం టైం ఉంది. ఆ మూడవ రోజు రాత్రి ఫ్రెండ్స్ అంతా మ్యాట్స్ వేసుకొని పడుకున్నాం. కానీ ఆ రోజు రాత్రి చాలా దోమలు మా నిద్రని డిస్టర్బ్ చేస్తున్నాయి. అందరూ వాళ్ళ వాళ్ళ బ్లాంకెట్స్ కప్పుకొని పడుకున్నారు. కానీ నేను ఆ రోజు నా బ్లాంకెట్ తీసుకెళ్లడం మర్చిపోయా. దోమల దెబ్బకి నేను అస్సలు నిద్రపోలేకపోయా. సరే, ఊర్లోనేగా, ఇల్లు కూడా రెండు గల్లీల అవతలే ఉంది అని ఆ అర్ధరాత్రి బ్లాంకెట్ కోసం ఇంటికి బయలుదేరాను. నా ఫ్రెండ్, ఈ టైంలో ఎందుకురా, ఇంట్లో వాళ్ళు పడుకొని ఉంటారు, ఎలాగోలా అడ్జస్ట్ అవుదాం అంటే, ఏం కాదు వెంటనే వస్తా అని ఒక్కడినే ఇంటికి బయలుదేరాను.
అలా వెళ్ళిన నేను పది నిమిషాల్లోనే మా ఇల్లు చేరుకున్నాను. మా డోర్ కొడితే మా అమ్మ వచ్చి తలుపు తీసింది. బ్లాంకెట్ మర్చిపోయా అమ్మ, దోమలు ఎక్కువగా ఉన్నాయనంటే సరే ఇంట్లోనే పడుకోరా అని అంది. నేను లేదమ్మా, ఫ్రెండ్స్తో పాటు అక్కడే పడుకుంటా అని బయలుదేరాను. అసలే చీకటిగా ఉంది, జాగ్రత్తగా వెళ్ళు అని మా అమ్మ చెప్పింది. సరే అమ్మా వెళ్తున్నా అని చెప్పి బ్లాంకెట్తో పాటు మండపానికి బయలుదేరాను. వెళ్ళేటప్పుడు అంతా ఏమనిపించలేదు, కానీ తిరిగి వచ్చేటప్పుడు మాత్రం కొంచెం ఆ చీకటి భయం భయంగానే అనిపించింది. అప్పుడు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఫస్ట్ గల్లీ దాటి రెండో గల్లీలోకి ఎంటర్ అవుతున్నా. ఆ గల్లీ మొత్తం చాలా చీకటిగా ఉంది. ఆ గల్లీలో ఉన్న స్ట్రీట్ లైట్లు కూడా బ్లింక్ అవుతూ ఉన్నాయి. అవి కూడా స్ట్రీట్ మొత్తానికి రెండే ఉన్నాయి. మిగతా స్ట్రీట్ అంతా ఫుల్ చీకటిగా ఉంది. నాకు మొదట్లో చిన్న చిన్న సౌండ్స్ ఏవో వినిపించాయి. దూరంగా ఒక కుక్క మురిగిన శబ్దం వినిపించింది. ఫస్ట్లో నార్మల్గానే కొంత దూరం నడిచాను. అలా నడుస్తున్న నా వెనక ఎవరో అడుగులు వేస్తూ వస్తున్నట్టుగా అనిపించింది. నేను ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగి చూశా, కానీ ఎవరూ నాకు కనిపించలేదు. నాకు ఎంత భయం వేసిందంటే ఆ చీకట్లో ఏదో నా వెంట వస్తుంది, నాకే కనిపించట్లేదేమో అని నాకు అనిపించింది. అలా కొంత దూరం నడవగానే బ్లింక్ అవుతున్న ఆ స్ట్రీట్ లైట్ కిందకి వెళ్ళగానే నా పక్కన గోడ మీద ఏదో షాడో కనిపించింది. కానీ ఆ స్ట్రీట్లో నేను తప్ప ఎవరూ లేరు. నేను ఫస్ట్ షాడో చూసి షాక్ అయ్యా. నాలో వణుకు మొదలైంది. అడుగు ముందుకు పడడం లేదు. భయంతో ఇదేంటి అనుకుని కళ్ళు తుడుచుకొని మళ్ళీ చూస్తే ఆ షాడో మాయమైపోయింది. అంతలో నా వెనక నుంచి ఎవరో స్లోగా నా పేరు పెట్టి పిలిచినట్టు వినిపించింది, నవీన్ అని. అది విని నా గుండె దడదడా కొట్టుకుంది. వెనక్కి తిరిగి చూశా, ఎవరూ లేరు. ఈసారి నిజంగా భయం ఎక్కువైంది. పరిగెత్తాలి అనుకున్నా అక్కడి నుంచి, కానీ కాళ్ళు అక్కడి నుంచి కదలట్లేదు. అదే సమయంలో ఒక పెద్ద షాడో లాంటి ఆల్మోస్ట్ సెవెన్ ఫీట్స్ హైట్ ఉన్న ఒక నల్లటి రూపం నా ముందు కనిపించింది. నాకు భయంతో చెమటలు పట్టి గుండె దడ ఎక్కువైంది. ఆ నీడలాంటి రూపం నా వైపే వస్తున్నట్టుగా అనిపించింది. అక్కడి నుంచి పారిపోదాం అనుకున్నా. చుట్టూ చీకట్లో ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. అలా ఒక సందులోకి పరిగెడితే కొంచెం దూరం వెళ్ళగానే చుట్టూ గోడలున్నాయి. ముందుకు వెళ్ళడానికి మార్గం లేదు. నేను అక్కడే ట్రాప్ అయిపోయాను.
ఆ నీడ లాంటి మనిషి నా వైపు వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ నేను భయంతో కళ్ళు తిరిగి పడిపోయే టైంలో నా ఫోన్లో వినాయకుడి మంత్రం ఉన్న పాట మోగింది. నా ఫ్రెండ్ నేను ఇంకా రాలేదని కాల్ చేశాడు. అలా నా రింగ్ టోన్లో దేవుడి పాట వినిపించాక ఆ నీడ నాకు కనిపించకుండా పోయింది. నేను ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నా. అలానే భయంతో వణికిపోతూ మండపం దగ్గరికి చేరుకున్నా. జరిగింది మొత్తం నా ఫ్రెండ్స్తో చెబితే వాళ్ళు నమ్మలేదు, పైగా నవ్వారు, చీకట్లో ఏదో చూసి భయపడ్డా అని. కానీ నేను చూసిన నీడ ఏంటి అని నాకు అర్థం కాలేదు. ఫ్రెండ్స్, ఆ రాత్రి నాకు స్పష్టంగా అర్థమైంది, అది ఏదో సాధారణంగా ఉన్న నీడ కాదు, ఏదో నెగిటివ్ ఎనర్జీ నన్ను నిజంగా టార్గెట్ చేసింది. కానీ నా ఫోన్లో మోగిన ఆ వినాయకుడి మంత్రం రింగ్టోన్ నన్ను రక్షించింది. సాక్షాత్తు ఆ వినాయకుడే నన్ను కాపాడాడు అనుకున్నా. అప్పటి నుండి వినాయక చవితి అన్న రాత్రిళ్ళు ఏదైనా ఖాళీ రోడ్డు చూసినా నాకు ఆ సంఘటనే గుర్తుకు వస్తుంది. ఆ రోజు నిజంగా నన్ను ఆ వినాయకుడే రక్షించాడు అని నేను ఇంకా నమ్ముతున్నా. మీ జీవితంలో మీకు జరిగిన లేదా మీకు తెలిసిన హారర్ స్టోరీ ఏదైనా ఉంటే మాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.